చేయితోని తిప్పి తిప్పి చేసిన సకినాలు ఎట్లా వచ్చాయో మరి చూడాలంటే ఒక్కసారి వీడియో మొత్తం చూస్తేనే తెలుస్తుంది కదా. అలా తిప్పి తిప్పి చేయాలంటే బియ్యాన్ని నైటే ఒక గ్లాస్ నానబెట్టుకోండి. అలా నానిన బియ్యాన్ని మార్నింగ్ మంచిగా వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్లో ఆరబెట్టుకున్న తర్వాత కొద్దిగా తడిగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో మంచిగా ఇలా పిండిలాగా రుబ్బుకొని ఆ పిండిని జల్లించుకోండి. ఇప్పుడు అందులోకి నువ్వులు, వామ, అలాగే సాల్ట్ ఇవన్నీ కూడా వేసి ఆ పిండిలో బాగా మిక్స్ చేసి వాటర్ వేసి పిండిని మంచిగా జోరకగా కలుపుకొని ఇక ఇప్పుడు చుట్టే పనండి. చేతిలోకి ఇంత పిండి తీసుకొని ఇలా రౌండ్గా సకినాల్లాగా చుట్టుకోవాలి. చూస్తున్నారుగా, కొంచెం కొంచెం పిండి తీసుకొని మంచిగా ఇలా రౌండ్ షేప్లో మనం చుడుతూనే ఉంటే అది కూడా మంచిగా ఇలా దారంలాగా సాగుతూనే ఉంటుంది అనమాట. అలా ఎన్ని రౌండ్లు కావాలంటే అన్ని రౌండ్లు ఇలా సకినాల్లాగా చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా మనం చుట్టిన సకినాలను తీసుకొచ్చి ఇలా వేడి వేడి ఆయిల్లో వేసి మంచిగా క్రిస్పీగా కాల్చుకొని ఇక తిని చూడండి ఎందుకు బాగోవో, మస్తుంటాయండి మరి.